ఇలాంటి కార్టూన్స్ మీరు కూడా మీ మొబైల్లో ఫ్రీగా క్రియేట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈరోజు వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇలాంటి కార్టూన్స్ ఫ్రీగా మీ మొబైల్లో ఎలా క్రియేట్ చేయాలో. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనం కార్టూన్కి తగ్గట్టు బ్యాక్గ్రౌండ్స్ ఫ్రీగా ఎలా డౌన్లోడ్ చేయాలో చూద్దాం. ఈ వెబ్సైట్ అయితే సెర్చ్ చేయండి, ఫ్రీ పిక్ వెబ్సైట్ అయితే సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మీకు కావాల్సిన బ్యాక్గ్రౌండ్లు చూసుకోవాలంటే సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసి కార్టూన్ విలేజ్ బ్యాక్గ్రౌండ్ అని సెర్చ్ చేసి మీకు కావాల్సిన కార్టూన్ బ్యాక్గ్రౌండ్స్ అయితే వస్తాయి. జస్ట్ దాన్ని, లేకపోతే అన్ని ఇమేజెస్ ఒకటే దగ్గర కావాలంటే మీరు image search man image search man ఒక యాప్ అయితే ప్లే స్టోర్ నుంచి డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అక్కడ మీకు కావాల్సిన మీకు కావాల్సినట్టు కార్టూన్ బ్యాక్గ్రౌండ్స్ అయితే ఉంటాయి. దాని తర్వాత మీ ఇంకో యాప్, ఈ యాప్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తే ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మన మెయిన్ వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ జస్ట్ ఓకే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ మీకు four different types of characters అయితే కనిపిస్తాయి. ఇక్కడ మీరు పక్కన క్యారెక్టర్ బటన్ మీద క్లిక్ చేసి different types of character select చేసుకోవచ్చు. ఇండియన్ వైఫ్ కానీ, లేకపోతే మ్యాన్ వన్, మ్యాన్ టూ, ఒక బాయ్, పోలీస్, మీకు కావాల్సినట్టు ఈజీగా సెట్ చేసుకోవచ్చు ప్రతి ఒక్క క్యారెక్టర్. ఒకవేళ మీరు ఏదైనా క్యారెక్టర్ని తీసేయాలనుకుంటే, డిసపేర్ చేయాలంటే జస్ట్ దాని మీద క్లిక్ చేసి నన్ను మీద క్లిక్ చేసి క్యారెక్టర్ అనేది మాయమైపోతుంది. ఇక్కడ మాయమైపోయినట్టు ఇక్కడ చూడొచ్చు మనకి ఓన్లీ త్రీ క్యారెక్టర్స్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ మీరు క్యారెక్టర్ మీకు తెలియకుండా బై మిస్టేక్ ఏదైనా మూవ్మెంట్ ఇస్తుందంటే జస్ట్ దాని ప్లస్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఐడిల్ మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసి మీకు కావాల్సిన మీ క్యారెక్టర్ అయితే మూవ్మెంట్ అయితే ఆపేస్తుంది. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు సెట్టింగ్స్ బటన్ ఉంటుంది. సెట్టింగ్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి. ఇప్పుడు నేను ఫైర్ ఫార్స్ అని అయితే పెట్టా పెట్టి ఒక మీద క్లిక్ చేసి మీకు కావాల్సినట్టు ఈ విధంగా ఫైర్ అయితే చూపిస్తుంది. ఒకవేళ లేదంటే దాని మీద క్లిక్ చేసి దాని మీద ఒక మీద క్లిక్ చేసి మీకు కావాల్సినట్టు అది క్లియర్ అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ మీరు చూసుకోవచ్చు different types of background add చేసుకోవాలంటే పైన బ్యాక్గ్రౌండ్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇంపోర్ట్ బ్యాక్గ్రౌండ్ మీద క్లిక్ చేసి మీకు కావాల్సిన బ్యాక్గ్రౌండ్ డైరెక్ట్ ఇంపోర్ట్ చేసుకోవచ్చు. నేను ఇంపోర్ట్ చేసుకున్నట్టు డౌన్లోడ్ చేసిన బ్యాక్గ్రౌండ్ ఇంపోర్ట్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ వస్తుంది. ఒకవేళ మీరు మీ స్టోరీలో ఒక బైక్ కానీ ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యారెక్టర్స్ అయితే ఇంపోర్ట్ చేసుకోవాలంటే ఇక్కడ క్యారెక్టర్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యారెక్టర్స్ అయితే చూపిస్తుంది. అఫీషియల్ వెబ్సైట్లో క్లిక్ అయ్యి ఇక్కడ మీకు కావాల్సిన క్యారెక్టర్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ నేను ఈ బైక్ అయితే చూస్ చేసుకున్నాను. చూస్ చేసిన తర్వాత ఇక్కడ కీ కోడ్ని అయితే కాపీ చేసుకోండి. ఒక మిస్టేక్ పోయినా మీకు అయితే బైక్ రాదు, ఇంపోర్ట్ కాదు. జస్ట్ కీ కోడ్ని కాపీ చేసుకొని మన స్టూడియోలో బైక్ తోటి పని లేదు, జస్ట్ నేను బైక్ ఏమి ఇంపోర్ట్ చేసుకుంటలేను. జస్ట్ మీకు కావాల్సిన కీ కోడ్ అయితే ఎంటర్ చేసుకుని ఆ క్యారెక్టర్ నేమ్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను ఎంటర్ చేసినట్టు ఎంటర్ చేసిన తర్వాత ఇంపోర్ట్ క్యారెక్టర్ మీద క్లిక్ చేసిన తర్వాత ఒక మీద క్లిక్ చేసి మీ క్యారెక్టర్ అనేది ఇంపోర్ట్ అవుతుంది. బట్ మన స్టోరీలో బైక్ తోటి పని లేదు. ఇప్పుడైతే నేను ఒక నార్మల్ బేసిక్ ఎడిటింగ్ అయితే చేసి చూపిస్తాను కార్టూన్ క్రియేషన్. ఇక్కడ నాకు ఫోర్ క్యారెక్టర్స్ కనిపిస్తున్నాయి. క్యారెక్టర్ మూవ్ చేయాలంటే కింద మూవ్మెంట్ బటన్ మీద క్లిక్ చేసి మీకు కావాల్సిన క్యారెక్టర్ మూవ్ చేసుకోవచ్చు. క్యారెక్టర్ అయితే నేను చేంజ్ చేసుకుంటే ఒక ఇప్పుడైతే క్యారెక్టర్ వన్ ఒక లే బాయ్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. క్యారెక్టర్ టూ వచ్చేసి ఒక క్యారెక్టర్ టూ వచ్చి ఒక మ్యాన్ వన్, మ్యాన్ టూ అలా ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే మ్యాన్ వన్ అని సెలెక్ట్ చేసుకుంటున్నా. మ్యాన్ వన్ సెలెక్ట్ చేసిన తర్వాత మీకు నచ్చిన క్యారెక్టర్స్ యాస్టీస్ ఎంటర్ చేసుకోవచ్చు. ఇక్కడ క్యారెక్టర్ ఫోర్ అనేది లేనే లేదు. జస్ట్ థర్డ్ క్యారెక్టర్ వచ్చేసి మనకు కావాల్సినట్టుగా man two, man one already enter చేసిన కాబట్టి మ్యాన్ త్రీ అయితే ఎంటర్ చేసేసా. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నాకు మూడు క్యారెక్టర్స్ అయితే వచ్చేసినాయి. వచ్చేసిన తర్వాత మీరు క్యారెక్టర్ మూవ్మెంట్ చేయాలంటే పైన ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి మీరు డైరెక్ట్ మూవ్మెంట్ ఇవ్వచ్చు. నేను ఇక్కడ ఇస్తున్నట్టు వాకింగ్ కానీ ఇంకే మూవ్మెంట్ కావాలన్నా, వాకింగ్, కిక్కింగ్, ఏ మూవ్మెంట్ కావాలన్నా జస్ట్ మూవ్మెంట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు కావాల్సిన మూవ్మెంట్ ఎంటర్ చేయొచ్చు. కింద దీనికి క్యారెక్టర్ని పెద్ద చేసుకోవచ్చు అండ్ చిన్న కూడా చేసుకోవచ్చు సైజ్. ఇప్పుడైతే నాకు ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇక్కడ మీకు కావాల్సినట్టు క్యారెక్టర్ అయితే కరెక్ట్ పొజిషన్ అయితే అడ్జస్ట్ చేసుకుని నేను అడ్జస్ట్ చేసినట్టు మళ్ళీ దీన్ని చిన్న సైజ్ క్యారెక్టర్ సైజ్ చిన్నగా చేసుకొని మళ్ళీ దీన్ని అడ్జస్ట్ చేసుకొని నేనైతే చూపిస్తే ఎలా ఎడిట్ చేయాలో. కానీ నా క్యారెక్టర్ అడ్జస్ట్ అయిన తర్వాత జస్ట్ ఒక మీద క్లిక్ చేసి నా క్యారెక్టర్స్ అన్ని కరెక్ట్ అడ్జస్ట్ అవుతున్నాయి.
ఇప్పుడు నేను మెయిన్ క్యారెక్టర్ తోటి మాట్లాడాలి. మెయిన్ మెయిన్ క్యారెక్టర్ తోటి మాట్లాడాలంటే జస్ట్ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత మూమెంట్స్లోకి వెళ్ళి ఒకవేళ క్యారెక్టర్ హెడ్ లెఫ్ట్ సైడ్ తిప్పాలంటే పైన ఫ్లిప్ బటన్ మీద క్లిక్ చేసి క్యారెక్టర్ హెడ్ అయితే వేరే సైడ్ తిరుగుతుంది హెడ్. దీని తర్వాత ఫ్రెండ్స్ మీరైతే క్యారెక్టర్కి మూమెంట్స్ ఇవ్వడం, టాకింగ్ కానీ లెగ్ మూమెంట్ కానీ ఇంకేదైనా ఇవ్వచ్చు. ఒకవేళ మీ క్యారెక్టర్ యొక్క ఐ మూమెంట్ అడ్జస్ట్ చేయాలంటే మీరు మాన్యువల్గానే ఐస్ మీద క్లిక్ చేసి ఐ మూమెంట్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను అడ్జస్ట్ చేసినట్టు చేసిన తర్వాత ఒక చిన్న మూమెంట్ అయితే క్రియేట్ చేసి మూమెంట్ ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడికి వాకింగ్ చేసినట్టు రావాలి నాకు. జస్ట్ మూమెంట్స్ మీద ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి ఇక్కడ మూమెంట్స్ అనేది వాకింగ్ మూమెంట్ అయితే తీసుకుంటా. వాకింగ్ మూమెంట్ తీసుకున్న తర్వాత పైన ఇక్కడ చూసుకోవచ్చు నేను మూమెంట్కి వెళ్ళి వాకింగ్ మూమెంట్ అయితే సెర్చ్ చేసుకుంటున్నాను. వాకింగ్ మూమెంట్ సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మూమెంట్స్ అయితే ఉన్నాయి. నీకు కావాల్సింది వాకింగ్ మూమెంట్. పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చాలా చాలా టైప్ ఆఫ్ మూమెంట్స్ ఉంటాయి. పైకి స్క్రోల్ చేస్తే వాకింగ్ మూమెంట్ అయితే సెలెక్ట్ చేసుకుని సెలెక్ట్ చేసిన తర్వాత నాకు ఈ క్యారెక్టర్ ఇక్కడ నుంచి ఇక్కడ మధ్యలోకి నడుచుకుంటూ రావాలి. ఇక్కడ చూసినట్టు జస్ట్ పైన రికార్డ్ బటన్ ఉంది, జస్ట్ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు స్టార్ట్ రికార్డింగ్ మీద క్లిక్ చేసి రికార్డింగ్ అనేది ఈజీగా స్టార్ట్ అవుతుంది. లొకేషన్ సెలెక్ట్ చేసుకోవాలి, ఫైల్ ఎక్కడ సేవ్ కావాలో. దాని తర్వాత జస్ట్ రికార్డ్ బటన్ మీద క్లిక్ చేసి మీకు కావాల్సినట్టు రికార్డ్ చేసుకోవచ్చు. నేను రికార్డ్ చేసినట్టు క్యారెక్టర్ని అయితే కిందికి తీసుకొని వచ్చా, జస్ట్ సైజ్ చిన్న చేసుకోవడానికి పెద్ద చేసుకోవడానికి. క్యారెక్టర్కి ఇప్పుడు వాకింగ్ స్టైల్ అయితే ఇస్తున్నా. పైకి స్క్రోల్ చేస్తే వాకింగ్ అనేది ఉంటుంది కదా, జస్ట్ వాకింగ్ అయితే సెలెక్ట్ చేసుకుని చేసినట్టు వాకింగ్ సెలెక్ట్ చేసుకున్నాక ఓకే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి క్యారెక్టర్ని అయితే ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఇక్కడ రావాలో దాన్ని సెట్ చేస్తున్నా. సెట్ చేసిన తర్వాత పైన రికార్డ్ బటన్ మీద క్లిక్ చేసి యాస్టిక్స్ రికార్డ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చేసినట్టు రికార్డ్ బటన్ మీద క్లిక్ చేసి స్టార్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఫైల్ ఎక్కడ సేవ్ కావాలో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫైల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నా నాకు ఈ విధంగా వాకింగ్ అయితే రావాలి. జస్ట్ దాని మీద క్లిక్ చేయండి. క్యారెక్టర్ మీద క్లిక్ చేస్తే మీకు కావాల్సినట్టు వాకింగ్ అయితే వచ్చేస్తుంది. నేను చేసినట్టు రికార్డ్ మీద క్లిక్ చేసిన తర్వాత జస్ట్ స్టార్ట్ మీద క్లిక్ చేసి లొకేషన్ సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత నాకు ఇప్పుడు ఈ విధంగా వాకింగ్ అయితే రావాలి. నేను చేసినట్టు వాకింగ్ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసిన తర్వాత తనకు ఆ క్యారెక్టర్ అనేది మాట్లాడాలి. వాటర్ మార్క్ మీద అయితే క్లిక్ చేయండి. వాటర్ మార్క్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ మీరు రికార్డ్ చేసిన వీడియో ఫైల్ అయితే ఆటోమేటిక్ సేవ్ అవుతుంది. సేవ్ అయిన తర్వాత జస్ట్ మీరు క్యారెక్టర్ని ఇంకో మూమెంట్ నాకు మాట్లాడుతున్న మూమెంట్ అయితే కావాలి. జస్ట్ క్యారెక్టర్ మూమెంట్లోకి వెళ్ళి మూమెంట్ వన్ మీద క్లిక్ చేసి మూమెంట్ టూ మీద క్లిక్ చేసి పైకి స్క్రోల్ చేస్తే వాకింగ్ మూమెంట్, టాకింగ్ మూమెంట్స్ అయితే కొన్ని ఉంటాయి. జస్ట్ ఆ మూమెంట్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. నాకు అది సరిగ్గా రాలే మళ్ళీ చేసుకోవాలంటే మళ్ళీ రికార్డ్ మీద క్లిక్ చేసుకొని మళ్ళీ రికార్డ్ చేసుకోవచ్చు. నాకు ఈ విధంగా వాకింగ్ స్టైల్ అయితే రావాలి కాబట్టి వాకింగ్ చేస్తుంది. చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు నాకు కరెక్ట్ వాకింగ్ వచ్చింది. వచ్చిన తర్వాత జస్ట్ రికార్డ్ అయిపోయింది. నాకు వీడియో అయితే రికార్డ్ అయిపోయింది. రికార్డ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మూమెంట్స్లోకి వెళ్ళి ఇప్పుడు టాకింగ్ మూమెంట్ అయితే కావాలి. పైకి స్క్రోల్ చేస్తే టాకింగ్ మూమెంట్ తీసుకోవచ్చు పైకి. అంటే ఇక్కడ నేనైతే టాకింగ్ మూమెంట్ అయితే సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోన్ హోల్డ్లో పట్టుకొని మనం మన క్యారెక్టర్ అయితే ఈజీగా మాట్లాడుతుంది. ఇక్కడ మీరు మీ వీడియో రికార్డ్ చేసిన తర్వాత ఏదైనా ఎడిటింగ్ యాప్లోకి వెళ్ళి మీ వాయిస్ని అయితే డబ్బింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. డైరెక్ట్ డబ్బింగ్ చేసుకున్న తర్వాత మీకు కావాల్సినట్టు ఇవ్వచ్చు. ఒకవేళ మీ క్యారెక్టర్ ఏదైనా థింగ్ పట్టుకోవాలంటే జస్ట్ పైన టూల్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ క్యారెక్టర్ అయితే ఏకే ఫార్టీ సెవెన్ గన్ కానీ ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యారెక్టర్స్ అయితే టచ్ చేయొచ్చు. క్యాప్కట్ యాప్ అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు సేవ్ చేసుకున్న వీడియో ఫైల్ అయితే తీసుకొని డన్ మీద క్లిక్ చేస్తే మీ వీడియో ఫైల్ అయితే వస్తుంది. ఇక్కడ డబ్బింగ్ మీరు నార్మల్ మీ మొబైల్లో ఉన్న ఆడియో రికార్డింగ్ తోటి లేకపోతే క్యాప్కట్లో ప్రొవైడ్ చేసిన ఆడియో రికార్డింగ్ తోటి ఈజీగా రికార్డ్ చేసుకోవచ్చు. రికార్డ్ చేసుకున్న తర్వాత మీకు కావాల్సిన వీడియో ఫైల్ అయితే సేవ్ అవుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Please like, subscribe.